హాయ్ పావని గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నాను madam. Good evening ma'am.
Good evening అండి. ఈ రోజు ఫర్ the first time అనమాట. యాక్చువల్లీ మీది షార్ట్ వీడియో ఒకటి నేను పోస్ట్ చేశాను యూట్యూబ్ లో, అది చూసి నన్ను చాలా మంది అడుగుతున్నారు అసలు 30 kgs plus అంటే ఎలా తగ్గారు ఏంటి అని. ఈరోజు ఎగ్జాక్ట్లీ కంప్లీట్ మీ రిజల్టే, మీరు ఎలాంటి డైట్ ఫాలో అయ్యారు, మీరు ఎలాంటి చేంజెస్ చేసుకున్నారు, థంబ్నెయిల్ లో కూడా మా వాళ్ళు క్లియర్ గా చూసేశారు. చాలా ఎక్సైట్మెంట్ తో వీడియో ఓపెన్ చేస్తారనమాట. సో 30 kgs ఎలా తగ్గారు అనే దాని గురించి సో మీరు మాకు ఓపెన్ గా చెప్పేయబోతున్నారు. ఎంత టైం
ఓపెన్ గా చెప్పాను.
ఓపెన్ గా చెప్తారా? సో ఒక్కసారి మీ బిఫోర్ వెయిట్ తో ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, మీరు ఎలాంటి చేంజెస్ చేసుకున్నారు?
బిఫోర్ నా వెయిట్ వచ్చేసి 103 kgs madam. ఎప్పుడు అంటే ఎక్కువ ఓవర్ వెయిట్ తోనే ఉండేదాన్ని. మా మమ్మీ ఓవర్ వెయిట్ అనమాట. అందరు నా బ్రెయిన్ కి అలా ఫీడ్ చేశారు, మీ మమ్మీ లా ఉన్నారు, మీ అమ్మమ్మ లా ఉన్నారు, నువ్వు కూడా లా ఉంటావులే, ఏం లేదు, నువ్వు ఎంత చేసినా తగ్గవు, ఎంత చేసినా తగ్గవు అనే దాంట్లో అలా నాకు ఫీడ్ చేసేవాళ్ళు అందరు, ఇంటి దగ్గర వాళ్ళు కానీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఇలాగే ఫీడ్ చేసేవాళ్ళు. నేను కూడా తోనే ఉండేదాన్ని. ఉన్నాం కదా, హెల్దీగానే ఉన్నాం కదా, బద్ధకంగానే ఉండేదాన్ని, కానీ అదే హెల్దీ అనుకునేదాన్ని. కూర్చుని చోటే కూర్చోవటం, ఏదో పని చేసుకోవటం, అలాగే ఉండేదాన్ని, అదే హెల్దీ అనుకునేదాన్ని. ఎప్పుడైతే నాకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ పరిచయం అయ్యి ఒక షేక్ తాగానో, ఆ ఎనర్జీ చూశానో, నాకు ఇంకా అదే తాగాలి అదే తాగాలి అనే ఒక ఫీలింగ్ వచ్చింది అనమాట. హ్యాపీగా అనిపించింది. అదే ఆ తాగిన రోజు బాడీ లైట్ ఫీలింగ్, మంచిగా నిద్ర పట్టడము.
బాడీ లైట్ వెయిట్ గా ఉండటంతో సో ఇదే తీసుకుందాం అన్న థాట్ వచ్చేసింది మీకు.
నాకు మా బాబు గారు ఇలా న్యూట్రిషన్ ఉందమ్మా, బాగా లావుగా ఉన్నావు కదా, ఇబ్బంది పడుతున్నావు అని చెప్పేసి మా బాబాయ్ గారు పరిచయం చేశారు నాకు. న్యూట్రిషన్ తీసుకెళ్ళి తాపించారు ఒక రోజు. నాకు టేస్ట్, నాకు డిఫరెంట్ టేస్ట్లు ఏవి నచ్చవు. అంటే మిల్క్ షేక్స్ తాగే టైప్ కాదు నేను. బయటికి వెళ్తే చక్కెరకెళ్ళి జ్యూస్ తాగుతాను అంతే. మా husband milk shakes, strawberry ice creams try చేసినా నేను తీసుకునేది వెనీలా ఐస్ క్రీము, తాగితే చక్కెరకెళ్ళి జ్యూస్. అలాంటి పర్సన్, అంటే పల్లెటూరు టైప్ అనుకోవచ్చు మేడం మీరు. నేను బయటకు వెళ్ళిన బిర్యానీలు పెద్దగా వేరే వేరే బిర్యానీలు తినడానికి కూడా ఇష్టపడను, అన్ని ముద్దపప్పు ఆవకాయ టైప్ అనమాట. అలాంటి నచ్చేసింది షేక్, అరోమా కానీ షేక్ కానీ చాలా నచ్చింది. ఫస్ట్ రోజు వెళ్ళి తాగాను, సెకండ్ ఎప్పుడు తెల్లారిద్ది, ఎప్పుడు వెళ్ళి తాగాలి, ఎప్పుడు వెళ్ళి తాగాలి అన్నంత ఫీలింగ్ ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది టేస్ట్, సేమ్ టైం బాగా నచ్చింది. ఆకలి అనిపించలేదు 1-2 దాకా. ఆ రోజు ఎనర్జీ లెవెల్ సూపర్ గా ఉన్నాయి. అలా నేను ఆల్మోస్ట్ ఒక 10 days లోనే 1 kg తగ్గాను మేడం. ఫస్ట్ 10 days 1 cup shake తో 1 kg తగ్గాను. నాకు ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చేసింది, నేను తగ్గాలి, నేను ఇంకా ఖచ్చితంగా తగ్గుతాను అని చెప్పేసి కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ రోజు నుంచి అంటే నేను ఈ కమ్యూనిటీకి వచ్చి 3 years అవుతుంది. ఫస్ట్ 11 months లో 103 kgs నుంచి 70కి వచ్చేసాను. అప్పుడప్పుడు అయితే 69 కూడా చూశాను, 69 కూడా చూశాను, కానీ 70 స్టేబుల్ అయ్యాను. 69 దాకా వెళ్ళిన రోజు కూడా ఉంది ఒక్కొక్కసారి, కానీ 70 స్టేబుల్ అయ్యి హ్యాపీగా అదే వెయిట్ ఈ 2 years maintain చేశాను. 1 year full గా మెయింటైన్ చేశాను, ఇంకా అలాగే కంటిన్యూ చేస్తున్నాను వెయిట్. సేమ్ టైం హ్యాపీగా ఉంది మేడం. నేను తీసుకున్న డైట్ అంటూ ఉదయం పూట shake, early morning Afresh and shake. Afresh లో వచ్చేసి సింప్లీ ప్రోబయోటిక్స్, ఎఫ్రెష్ చేసి తాగేదాన్ని 2 స్పూన్స్ వేసుకొని కాశ్మీర్ కవా, అందులో సింప్లీ ప్రొబయోటిక్, అందులో కొంచెం వేసుకుంటాను మేడం, అది తాగేదాన్ని. తర్వాత షేక్ అయితే మా హస్బెండ్, నేను, మా బాబు ఇంట్లో అందరం తాగుతాం కాబట్టి చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్లేవర్ వేసుకొని తాగుతాను. ప్రోటీన్ 2 స్పూన్స్, ఇప్పుడు కూడా ఒక్కొక్క 2 స్పూన్స్ 1 స్పూన్ 70కి వచ్చాక కూడా ఆకలిని బట్టి మెయింటైన్ చేసుకుంటున్నాను. షేక్ లో మాత్రం యాక్టివ్ ఫైబర్ మేడం, షేక్ అది తీసుకున్నాను. సప్లిమెంట్స్ వచ్చేసి cell loss, multivitamin, cell activator, herbal control, నాలుగే నాలుగు సప్లిమెంట్స్ తీసుకున్నాను అంతే.
okay.
ఒక 2 or 3 months మాత్రం నైట్ వర్క్స్ తీసుకున్నాను, మిగతా అన్ని మంత్స్ అయితే తీసుకోలేదు నైట్ వర్క్స్. లాస్ట్ లో కొంచెం వెయిట్ స్ట్రక్ అయింది ఒకసారి, ఒక 10 కేజీలు తగ్గాక ఒకసారి స్ట్రక్ అయింది. అప్పుడు నైట్ వర్క్స్ యాడ్ చేసుకున్నాను మేడం. మీరు చెప్పారు కదా అప్పుడు నైట్ వర్క్స్ యాడ్ చేసుకుని, అప్పుడు నైట్ వర్క్స్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ నైట్ వర్క్స్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ బాగా కంటిన్యూ అయింది మేడం. కొంచెం హై నైట్ వర్క్స్ పెంచాను, మళ్ళీ కంటిన్యూ అయింది. మళ్ళీ అక్కడి నుంచి ఒక 10 కేజీలు తగ్గి మళ్ళీ ఆగాను. అప్పుడు మళ్ళీ మీరు చెప్పారు జెడ్ డ్రింక్ తాగమని. జెడ్ డ్రింక్ అప్పుడు ఒక 2 months Z drink maintain చేశాను. Protein, simply probiotic, yellow juice, afresh కలిపి జెడ్ డ్రింక్ మీరు చెప్తారు కదా, చూసాను మీ యూట్యూబ్, అది ఫాలో అయ్యాను. అది 2 months follow అయ్యాక మళ్ళీ ఆల్మోస్ట్ ఇంకా 69, 70కి వచ్చేసాను మేడం హ్యాపీగా. ఇదే మెయింటైన్ చేస్తున్నాను. ఉదయం సాయంత్రం షేక్, నేను చెప్పిన సప్లిమెంట్స్ మేడం నేను వాడింది, ఇంకా అంతకన్నా ఎక్కువ వాడలేదు. మొత్తం మీద కూడా ఖర్చు కూడా అవ్వలేదు. అదే బయటికి వెళ్ళి ఇంకొక డైట్ ఏదైనా చేయాలి అంటే చాలా ఖర్చు అయ్యేదేమో, అంత అనిపించలేదు నాకైతే. బాగానే హ్యాపీగా ఇంట్లో ఉండి బాగా అనిపించింది.
అంటే పాపం దీనికి కూడా కొంతమంది ఖర్చు అనుకుంటారు. అంటే అందరూ ఒకలా ఉండరు కదా, ఉంటుంది.
వర్కౌట్స్ కూడా వెళ్ళి బాగా చేసింది ఏమీ లేదు. లైవ్ వెల్నెస్ క్లబ్ లో వచ్చే వర్కౌట్స్ మాత్రమే ఉదయం పూట ఒక్క పూట ఒక గంట చేసేదాన్ని. మీరు అప్పుడు వచ్చే ఇంకా బాగుండేది నాకైతే ఎనర్జీ. ఇప్పుడు ఆ వర్కౌట్స్ ఒక గంట చేసేదాన్ని డైలీ. ఇప్పుడు మీకు పనులు ఎక్కువైపోయాయి, రావట్లేదు లైవ్ వెల్నెస్ క్లబ్ లో.
ఇది అందరూ చూసేస్తారనమాట ఈ వీడియో, మీ ఇష్టం.
వర్కౌట్స్ అనమాట డైలీ 1 hour. ఉదయము 6 నుంచి 7 దాకా వచ్చేది వర్కౌట్స్. ఆ వర్కౌట్స్ చేసేదాన్ని అంతే, 20% వర్క్.
ఫుడ్ మరి మీకు మార్నింగ్ షేక్ తీసుకున్న తర్వాత మధ్యలో snacks, morning snacks, evening snacks, ఆకలేయటం కానీ అలా ఏమన్నా అనిపించేదా?
ఏమి లేదు మేడం, ఎఫ్రెష్ తాగేదాన్ని ఎక్కువ సార్లు. నార్మల్ వాటర్ లో కానీ హాట్ వాటర్ లో కానీ ఎక్కువ సార్లు ఎఫ్రెష్. మీరు చెప్పారు కదా ఎప్పుడు పొద్దుగుకులు మీరు మనం ఫుడ్ ఇస్తూ ఉంటే వెయిట్ లాస్ అవ్వమండి అని చెప్పేసి అన్నారు కదా ఒక మాట.
అవును.
దానికోసమే నేను ఆకలి వేసినప్పుడు కూడా 2 స్పూన్స్ ఎఫ్రెష్ చేసుకొని తాగేదాన్ని. అది 1 hour దాకా ఆకలి ఆపేది మేడం. ఆల్మోస్ట్ 1 hour ఆకలి వేయకుండా ఉండేది. కొన్ని సబ్జా చియా సీడ్స్ ఎఫ్రెష్ లో వాడాను.
ఓకే.
మధ్యాహ్నం మాత్రం నేను రైస్ తక్కువ ఇచ్చేసాను మేడం. మధ్యాహ్నం మీల్లో మాత్రం నేను డైట్ లో ఉన్నప్పుడు రైస్ తీసుకోలేదు ఎక్కువ, కొర్రలు తీసుకున్నాను. గోధుమ రవ్వ టైపు ఉప్మా, కొర్రల దోశలు, మిల్లెట్స్ అలా తీసుకునేదాన్ని. 10 days కి ఫెస్టివల్ కి వీక్లీ వన్సే రైస్ తీసుకునేదాన్ని madam.
Done. Weekly once rice తీసుకునే వాళ్ళు.
అందులో కూడా మీల్ ప్లేట్ లో కూడా ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు, మీరు ఎలా చెప్పారో అలాగా fibre, protein, carbs, good fats ఉండేటట్టు బాడీకి మీరు చెప్పేవాళ్ళు కదా మీల్ ప్లేట్, ఇంకా అలాగే మీల్ ప్లేట్ కూడా డిజైన్ చేసుకునేదాన్ని. మీ వీడియోస్ చూసి మీరు ఫాలో అయ్యేది, స్టేటస్ అన్ని ఫాలో అయ్యేదాన్ని, అలాగే చేసేదాన్ని మీల్ ప్లేట్ మాత్రం.
ఓకే.
అలాగే
మరి సడన్ గా ఇలా చేంజ్ చేసేసుకున్నారా కదా, ఎప్పుడు క్రేవింగ్స్ అనిపించలేదా? నార్మల్గా ఇడ్లీ తిందాము, దోశ తిందాము.
నాకు అనిపించేది కాదు మేడం. మల్టీవిటమిన్ క్రేవింగ్స్ నాకు బాగా కంట్రోల్ అయ్యేది. మల్టీవిటమిన్ వేసుకున్నాక నాకు క్రేవింగ్స్ అంత అనిపించలేదు. అది కాక ఫస్ట్ నేను గట్టిగా డెసిషన్ తీసుకున్నాను, నేను తగ్గాలి అని. ఫస్ట్ నా డెసిషన్ ఎక్కువ అనమాట. నేను ఈ డ్రెస్ వేసుకోవాలి, ఇంత తగ్గాలి, నేను ఎంత తగ్గితే ఇంత బాగుంటాను అనేది ఒక ఊహించుకొని క్రేవింగ్స్ మాత్రం పెద్దగా వచ్చే కాదు. ఎక్కువ ఎవరైనా తింటుంటే క్రేవింగ్స్ కాదు కానీ వాళ్ళ మీద జాలేసేది నాకు. ఇంత తింటే ఫ్యాట్ గా కన్వర్ట్ అయింది కదా, తెలిసింది కదా లైవ్లెస్ క్లబ్ లో టాపిక్స్ వింటాను కదా మేడం డైలీ, ఇంత ఎక్కువ ఫుడ్ అది ఫ్యాట్ గా కన్వర్ట్ అవుద్ది అని చెప్తున్నారు కదా. అది నాకేమనిపించేదంటే కొంచెం ఎక్కువ ఆయిల్ ఫుడ్ తింటుంటే మా ఇంట్లో వాళ్ళు కూడా నేను రిస్ట్రిక్ట్ చేసేదాన్ని. వాళ్ళు అరుస్తారు, ఇంకా నువ్వు డాక్టరా అన్ని మాకు చెప్తున్నావు అని చెప్పేసి. ఇప్పుడైతే వింటున్నారు, నేను డాక్టరా అన్ని అలా చెప్తావు అనేవాళ్ళు, నీకన్నా డాక్టర్ ఎక్కువ తక్కువ చెప్తాడు, నువ్వే ఎక్కువ చెప్తున్నావు అని. ఇప్పుడు తగ్గాను కాబట్టి వింటున్నారు ఇంట్లో వాళ్ళు కూడా, బాగుంది. బయట ఆయిల్ ఫుడ్స్ అవి బజ్జీలు అవి చూస్తే నోరు ఊరిద్ది అంటారు కదా, నాకేమో అదొక విరక్తి లాగా అనిపించేది అనమాట. ఇవన్నీ తింటే అన్హెల్దీ కదా, ఆరోగ్యం పాడైపోయింది కదా, కాగి కాగి ఉన్న నూనె కదా. ఫస్ట్ లో అలా ఉండేది కాదు, అవి చూడగానే వెళ్ళి కొనుక్కొచ్చుకొని తినేసేదాన్ని. గుడ్ ఇస్తున్న కాడి నుంచి కొంచెం బ్యాడ్ బ్యాక్టీరియా రిమూవ్ అయిన కాడి నుంచి ఏమో నాకైతే మాత్రం మైండ్ కొంచెం అయింది మేడం.
ఆబ్వియస్లీ సింప్లీ ప్రోబయోటిక్ వల్లే మీకు ఈ క్రేవింగ్స్ అనేవి కానివ్వండి ఇవన్నీ కంట్రోల్ అవుతాయి అనమాట.
నాకైతే
ఎప్పుడైతే బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుందో క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. స్వీట్ క్రేవింగ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి బ్యాడ్ బ్యాక్టీరియా ఉన్నప్పుడు. సూపర్ పావని గారు, బాగుంది, ఎగ్జాక్ట్ గా చెప్పారు. కానీ మైండ్ సెట్ మీరు చేంజ్ చేసుకున్నట్టు అందరూ కూడా చేంజ్ చేసుకోవాలి కదా. అండ్ ఫస్ట్ పాయింట్, మీరు నచ్చిన డ్రెస్సులు వేసుకోవడానికి, నచ్చిన డ్రెస్సులు నేను వేసుకోవాలి, వేసుకుంటున్నా అన్నారు. ఈ రోజు స్పెషల్ ఏంటి? మీరు ఇంత బాగా రెడీ అయ్యారు?
గుడికి వెళ్తా, ఫ్యామిలీ గుడికి వెళ్తున్నా
ఓ, టెంపుల్కి వెళ్ళటానికి రెడీ అయ్యారా? ఓకే ఓకే ఫైన్. అట్లయితే సో బిఫోర్ పావని గారికి, ఆఫ్టర్ వెయిట్ లాస్ అయిన పావని గారికి మైండ్ సెట్ లో అండ్ ఫుడ్ హ్యాబిట్స్ లో చిన్న చేంజెస్ చెప్తారా?
మేడం. అంతకు ముందైతేనేమో ఫుడ్ హ్యాబిట్స్ షేక్ తాక ముందు ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండేవి అంటే తినేయాలి తినేయాలి అనే కోరికే ఉండేది. ఎంత తిన్నా ఇంకా తినాలి అనిపించేది. ఇప్పుడు కొంచెం తింటుంటేనే, ఎందుకంటే ఫైబర్ ఫుడ్ ఎక్కువ తింటుంటే మేడం, అంటే ఒక యాపిల్ తిన ఇంకో యాపిల్ తినాలనిపించట్లేదు. అంతకుముందు ఏంటంటే బజ్జీలు, స్వీట్స్, కలాకానీలు ఇలాగే ఎక్కువ తినేదాన్ని నేను. బజ్జీలు, బోండా ఇలాంటి ఎక్కువ తినేది. 2 తింటే 4 తినాలనిపించేది. ఇప్పుడైతే నా ఫేవరెట్ స్వీట్ మాలపూరి మా ఇంట్లో వాళ్ళు అందిస్తున్నారు.
<laughs>
మాలపూరి వరుసగా 4 తినేదాన్ని. స్వీట్ గ్రెయిన్స్ అలా ఉండేవి, తెచ్చినా గానీ ఎక్కువ నేనే తినేదాన్ని అనమాట, దాచిపెట్టుకొని మరి. ఇప్పుడైతే లేదు, ఎందుకను మరి నాకైతే ఫైబర్ ఫుడ్ ఎక్కువ తినాలనిపించింది. బాత్రూమ్ ఫ్రీగా వెళ్ళాలి ఆ ఫీలింగ్ ఉంటది. నా పొద్దున్నే హ్యాపీగా అనిపిస్తుంది బాత్రూమ్కి వెళ్ళినా. ఆ స్వీట్స్ చాలా బాధపడతాను కానీ తినేదాన్ని అప్పుడు. ఇప్పుడైతే ఫైబర్ ఫుడ్ ఎంత తిన్నాను, ప్రోటీన్ ఎంత తీసుకున్నాను, బాడీకి ఎలా అనేది మాత్రమే చూసుకుంటున్నాను మేడం.
సూపర్. అయితే ఫైనల్లీ మీరు ఫాలో అయిన డైట్ కావచ్చు, main live wellness club through మీకు అసలు ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఎంత తీసుకోవాలి, ఫైనల్లీ మీకైతే ఒక అవగాహన వచ్చేసింది ఇప్పుడు.
వచ్చేసి చేంజ్ చేసుకుంటాను.
సో
ఇంకా లైఫ్ లాంగ్ ఇలాగే ఫాలో అవడానికి మాత్రం నాకు వచ్చేసింది అవగాహన.
వెరీ గుడ్. మరి మా వాళ్ళు ఆపేస్తే పెరుగుతామంటారు, మీరు ఎప్పుడన్నా ఆపి చూసారా, పెరిగారా?
మా తమ్ముడు మ్యారేజ్ వచ్చింది మేడం 1 year తర్వాత. మా తమ్ముడు మ్యారేజ్ లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మేమో ఇవన్నీ అరుస్తా ఉంటది అనమాట, అదంటావు ఇదంటావు అని అరిసిద్ది. ఆ 1 month product అయితే తీసుకెళ్ళా. ఆ గొనుగు కూడా ఎక్కువైపోయింది, వాళ్ళ మాటలు ఎక్కువైపోయింది. ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు పెళ్లిలో అంటారు. తమ్ముడు పెళ్లి, సొంత తమ్ముడు కాబట్టి ఓవర్ యాక్షన్ అంటారు. అందుకని almost 1.5 2 months engagement నుంచి పెళ్లి దాకున్నాను అక్కడే. 2 months ఆపాను. ఇలాగే పొద్దున పూట కొంచెం ఫ్రూట్స్ తీసుకోవటం, నట్స్ తీసుకోవటం, ఎగ్ కొంచెం తీసుకోవటం అలా మేనేజ్ చేసుకున్నాను. మరీ బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోకుండా డైలీ ఏదైనా ఫెస్టివల్ అందరు తినేటప్పుడు తినడం కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాను. నేను 2 months అసలు పెరగలేదు మేడం. మరి ఓవర్ గా చెప్పను, ఫెస్టివల్ టైంలో తిన్నాను, మిగతా టైంలో మేనేజ్ చేసుకున్నాను ఫైబర్ ఫుడ్ తో.
ఓకే.
2 months నేను పెరగలేదు, వెయిట్ పెరగలేదు.
ఓకే. ఫైనల్లీ
స్కిన్ కూడా నాకు మంచిగా అనిపించింది. అంతకుముందు నా స్కిన్ కి ఇప్పుడు నా స్కిన్ కి చాలా వేరియేషన్ ఉందన్నమాట. మీరు నా బిఫోర్ ఆఫ్టర్ మీకు పిక్ ఇస్తాను, చూడండి.
ఆల్రెడీ వస్తుంది, మీ బిఫోర్ ఫోటో వస్తుంది, మీ డైట్ కూడా వస్తుంది, ఆల్రెడీ మొత్తం కనిపిస్తాయి అన్నమాట. సో ఫైనల్లీ మనం క్యాలరీస్ మేనేజ్ చేసుకుంటే పెరగమంటారు మీరైతే.
అంతే మేడం. మనం అంటే ప్రొడక్ట్స్ ఆపేసినా సరే మనం ఉదయం పూట మాత్రం మళ్ళీ వెళ్ళి 4 దోశలు 5 దోశలు తినకుండా కొంచెం ఫైబర్ ఫుడ్, కొంచెం ప్రోటీన్ ఎగ్స్, కొన్ని నట్స్ తీసుకుంటే మాత్రం నేనైతే పెరగలేదు. నేను అలాగే ఫాలో అయ్యాను. అలాగే రోజు చేయలేదు. నెలలో 30 రోజులు ఉంటే ఆల్మోస్ట్ 5-6 రోజులు ఫెస్టివల్ ఉంటది, ఇంట్లో అంతా క్యాటరింగ్ ఫుడ్ ఉంటది కాబట్టి తినకపోతే ఊరుకోరు, అలా తిన్నాను. మిగతా 20 days మాత్రం నార్మల్ గా ఇలా మెయింటైన్ చేసుకున్నాను నేను. నేను 2 months పెరగలేదు మేడం, నేను మాత్రం వెయిట్ పెరగలేదు.
Okay, so super. 30 kgs plus Pavani గారి రిజల్ట్ ఇదనమాట. సో వెయిట్ ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా క్యాలరీ మేనేజ్మెంట్ చేసుకోవాలి, క్రేవింగ్స్ ఎలా కంట్రోల్ చేసుకున్నారు, ఏ ఏ సప్లిమెంట్స్ తీసుకున్నారు, బిఫోర్ ఎలా ఉన్నారు, ఇప్పుడు A to Z అన్నీ చెప్పారు అనుకుంటున్నాను. అండ్ మీరు పావని గారి ఎక్స్పీరియన్స్ చూసాక మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయి, ఇంకేమైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు అందరూ కూడా కామెంట్ చేయొచ్చు. ఓకే, ఇన్స్టాగ్రామ్ లో కామెంట్ చేయొచ్చు. నేను పావని గారి ఐడి కూడా ఇస్తాను. పావని గారు 30 కేజీలు రిజల్ట్ తీసుకున్న తర్వాత చాలా ఎక్కువ మందికి హెల్ప్ చేశారనమాట. ఇక్కడ ఇలాంటి ఆపర్చునిటీ కూడా ఉంది. సో మీ వెయిట్ లాస్ రిజల్ట్ మొత్తం చెప్పారు. మరి మీకు మధ్యలో ఎప్పుడన్నా క్రేవింగ్స్ అంటే చాలా వరకు మీకు అలవాటు తప్పిపోయింది, మీరు నార్మల్ సెట్ అయిపోయారు, మీకు అనిపించదు. ఇన్ కేస్ ఎప్పుడైనా సరే మీకు క్రేవింగ్స్ వచ్చాయి, స్వీట్స్ కానీ ఏదైనా ఫుడ్ డిఫరెంట్ గా తినాలి అనిపించింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
మేడం ఫార్ములా 1 తో లడ్డు చేస్తాను మేడం, డైనో షేక్ తో లడ్డు చేస్తాను, షేక్ మేట్ కీర్లా చేస్తాను, ఎక్కువ ప్రొడక్ట్స్ తోనే స్వీట్ టైప్ కూడా చేస్తాను.
ఓకే.
మా బాబుకి కూడా డైనో షేక్ లడ్డు చేస్తాను. ఫార్ములా 1 కొంచెం కొబ్బరి డ్రై ఫ్రూట్స్ ఖర్జూరాలు వేసి లడ్డు చేస్తాను. అమేజింగ్ ఉంటది అనమాట లడ్డు. ఎక్కువ ప్రొడక్ట్ కూడా ఎక్కువ వాడతాను నేను. ప్రొడక్ట్ ఎక్కువ వాడటం వల్ల యాంటీ ఏజింగ్ బాగుంది నాకు. అందుకే నేను ఎక్కువ మంది హెల్ప్ చేయాలి, నా ప్రొడక్ట్ నేను ఫ్రీ చేసుకోవడానికి ఎక్కువ మంది హెల్ప్ చేయాలనుకున్నాను. డే 1 నేను అసలు ముందు 35లో తీసుకున్నాను మేడం ప్రొడక్ట్, అందువల్ల కూడా ఎక్కువ వాడానని చెప్పొచ్చు. 35 డిస్కౌంట్ ఫస్ట్ ఐడి స్టార్టింగ్ లోనే నేను అసలు 35లో తీసుకున్నాను. ఎక్కువ ఉంటే కొంచెం మా హస్బెండ్ నేను అందరం వాడుకోవచ్చు. పిల్లాడికి కూడా ఆ రోజే డైనో షేక్ కొన్నాను. అసలు నాకేం తెలియక ముందే మీరు చెప్పారు అప్పుడు పిల్లలకి డైనో షేక్ అనేది ఒకటి ఉంటది అని చెప్పేసి నేను ఒక బాటిల్ పెట్టుకున్నాను. అప్పటి నుంచి నాకు డైనో షేక్ కూడా అలవాటే. షేక్ లో కొంచెం డైనో షేక్ వేసుకుంటాను, ఇట్లా మళ్ళీ షేక్ లో ఫ్రూట్స్ యాడ్ చేసుకొని అదొక కొంచెం తిక్కు షేక్ లా తీసుకుంటే అది కూడా స్వీట్ లాగా అనిపించింది మేడం. నాకు ఫార్ములా 1 ఒకసారి అయితే కేక్ కూడా చేశాను నా బర్త్డే, చిన్న కేక్. అలా
మరి మాకు అన్ని చేసి చూపిస్తారా, వీడియోస్ చేస్తారా మరి మా వాళ్ళ కోసం? ఫార్ములా 1 డైనో శక్తి అంతా ఎలా?
చేస్తాను మేడం, చేసి మీకు పంపిస్తాను మేడం.
సూపర్.
నా చాలా బాగుంటాయి మేడం ఫార్ములా 1 తో బాగా స్వీట్ గా ఉంటది కదా ఫార్ములా 1. మనం షేక్ లో తాగితేనే కొంచెం స్వీట్ అనిపించింది, దాంతో స్వీట్ చేస్తే తిక్కుగా చేస్తాం కదా మేడం, చాలా స్వీట్ అనిపించింది అనమాట. నేను మెయిన్ ఏంటంటే ప్రొడక్ట్ ఎక్కువ వాడితే యాంటీ ఏజింగ్ బాగుంటది, మా ఇంట్లో వాళ్ళకి కూడా అందరికి ఇవ్వాలి అని చెప్పేసి నేను ఎక్కువ మంది పీపుల్ చెప్పడం మొదలు. మెయిన్ అసలు నా రిజల్ట్ చూసే చాలా మంది అడిగారు, ఇంత దగ్గర దగ్గర బాగున్నావు బాగున్నా. అంతకు ముందు అందరూ మేము కొన్ని షాపుస్కి వెళ్తాం, బట్టల షాపులకి ఫ్యాన్సీ షాపులకి, అందరూ మీ మమ్మీ రాలేదా, పావని గారు మమ్మీ రాలేదా అని అంటారు. వాళ్ళకి తెలుసు నేనే అని కావాలని అంటున్నారు అనమాట. అప్పుడు శారీస్ కట్టుకొని అలా వెళ్ళేదాన్ని కదా, ఇప్పుడు డ్రెస్లు వేసుకొని టాప్స్ వేసుకొని వెళ్తుంటే వాళ్ళ అమ్మాయి లాగా ఉన్నావు నువ్వు. మా తమ్ముడు నేను వెళ్తుంటే కూడా, ఇదివరకు మా తమ్ముడు బాగా హైట్ ఉంటాడు వాడు, మీ మమ్మీ అన్నట్టు అడిగేవాళ్ళు, ఇప్పుడేమో మీ చెల్లె అని అడుగుతున్నారు. వాడు చాలా సన్నగా ఉంటాడు, చాలా ఉంటాడు కానీ హైట్ ఉంటాడు. ఇప్పుడు నన్ను పక్కన వెళ్తుంటే చెల్లె అని అడుగుతున్నారు. ఆ నీకు సంతోషం అంటాడు మా తమ్ముడు, ఆ నాకు సంతోషం.
ఇలా చాలా మందికి హెల్ప్ చేశాను మేడం నేను కూడా. చాలా మంది వెయిట్ లాస్, చాలా బాగా వెయిట్ లాస్ అయ్యారు. నేను ఏది చేశాను అదే చెప్పాను, ఇంకా పెద్దగా ఏం కష్టపడింది లేదు, నేను ఏం చేశాను అదే చెప్పాను. హ్యాపీగా ప్రొడక్ట్ అంతా నేను ఫ్రీగా వాడుకుంటున్నాను హెర్బల్ లైఫ్ లో. ఉదయం నుంచి సాయంత్రం దాకా నైట్ వర్క్స్ సహా అన్ని తాగుతాను. మా ఇంట్లో వాళ్ళందరికీ ఇస్తాను, నేనే కాదు మా మమ్మీకి, మా హస్బెండ్ కి, మా పిల్లాడికి, అందరికి ఫ్రీగా వాడుకుంటున్నాం. హ్యాపీగా ఉన్నాం మేడం. మీరు చెప్పినట్టు చేశాను, హ్యాపీగా ఉన్నాను నేనైతే.
సూపర్ పావని గారు. అందరు నన్ను అడుగుతూ ఉంటారు, మీరు ఎప్పుడు ఎలా హ్యాపీగా ఉండగలుగుతారు, ఎప్పుడు అంత ఎనర్జెటిక్ గా అంత యాక్టివ్ గా ఎలా ఉంటారు అని. సో మీలాంటి వాళ్ళు
హెర్బల్ లైఫ్ లో ఉంటే అందరూ ఉంటారు మేడం. హెర్బల్ లైఫ్ లో ఆబ్వియస్
కదా, హెర్బల్ లైఫ్ తీసుకుంటూ ఉంటే యాక్టివ్ గా ఇట్లా ఇప్పుడు మిమ్మల్ని కూడా చూస్తున్నారు కదా.
అంత పాజిటివ్ పీపుల్ ఉంటారు, నెగిటివ్ పీపుల్ అసలు ఉండరు, నెగిటివ్ మాట్లాడుకోరు. బయట ఎక్కువ
కమ్యూనిటీ ఫస్ట్, కమ్యూనిటీ చాలా ఇంపార్టెంట్. మీరు చూసారు కదా ఇప్పుడు. సో నేను ఎలా అయితే హ్యాపీగా యాక్టివ్గా ఎనర్జెటిక్ గా మీకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటానో, సో మీకు ఇంకొక పర్సన్ కూడా కనిపిస్తున్నారు పావని గారు. ఇలా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎవ్రీడే పావని గారు ఏ వర్క్ చేసినా డేలో ఒక్కసారైనా నేను గుర్తొస్తాను కదా. సో నేను ఎక్కువ హార్డ్ వర్క్ చేయడానికి నా వర్క్ సాటిస్ఫాక్షన్, నా హ్యాపీనెస్ ఇదనమాట. సో వాళ్ళ బ్లెస్సింగ్స్ లో నుంచి నా హ్యాపీనెస్ ఉంటుంది మొత్తం కూడా. సో ఈ ఆపర్చునిటీ అందరికీ ఉందండి, అందరూ ఎవరికైనా ఉందన్నమాట. సో మీ లైఫ్ మీ చేతుల్లోనే, మీ హెల్త్ గోల్స్ కావచ్చు, వెల్త్ గోల్స్ కావచ్చు, what ever ఏదైనా సరే మీ చేతుల్లోనే ఉంది. మీరు డెసిషన్ తీసుకుంటే అయిపోతుందన్నమాట. ఒక్కళ్ళు వీళ్ళే తగ్గారు, వీళ్ళు తగ్గలేదు, నేను తగ్గను, అసలు ఇట్లాంటివి ఏమీ ఉండవన్నమాట. మీరు అనుకుంటే 100% చేయొచ్చు. కాకపోతే మీరు పావని గారి మాటల్లో జాగ్రత్తగా విన్నట్లయితే, లైక్ అంటే ఎవరి మాటలైనా వింటున్నప్పుడు ఎవరికి ఏది అవసరమో అది తీసుకుంటాము. సో పావని గారి మాటల్లో మీరు విన్నట్లయితే ఆవిడ ఈ 30 kgs plus తగ్గడానికి 3 times weight stuck అయ్యారు. కానీ ఆవిడ ఏ రోజు ఆపలేదు, నేను వెయిట్ తగ్గట్లేదు అని ఆపలేదు. మీరు గమనించారో లేదో, నా మాక్సిమం వీడియోస్లో నేను మీకు చెప్తాను, వెయిట్ వేరు ఫ్యాట్ వేరు. ఆబ్వియస్లీ వెయిట్ ప్రతి ఒక్కరూ స్ట్రక్ అవుతారు. సో ఆ ఫేస్ ప్రతి ఒక్కరికి వెయిట్ లాస్ కావాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా స్ట్రక్ అవుతుంది, ఇంచ్ లాస్ జరుగుతుంది. ఆ టైంలో మీరు కొంచెం ఓపికగా ఉండి సప్లిమెంట్ యాడ్ చేసుకోవడం, కొంచెం డైట్ చేంజ్ చేసుకోవడం చేసుకున్నట్లయితే ఇట్లా ప్రతి ఒక్కరూ ఐడల్ వెయిట్కి రావచ్చు. అండ్ ఆపేస్తే పెరుగుతాము, మీ రిపీటెడ్ క్వశ్చన్స్ అనమాట ఇవి. ఆపేస్తే పెరుగుతాం, ఆపేసినప్పుడు ఎలా క్యాలరీ మేనేజ్మెంట్ చేసుకోవాలో కూడా చెప్పారు. ఏదైతే మీ వెయిట్ ఉందో, మీరు తగ్గిన తర్వాత మీ పర్మనెంట్ ఐడల్ వెయిట్ ఏదైతే ఉందో దాన్ని 1 year పాటు కనుక మీరు మెయింటైన్ చేసినట్లయితే ఆఫ్టర్ మీరు పెరగడం జరగదనమాట. ఓకేనా? 100% వెయిట్ తగ్గేంత వరకు మనం ఫోకస్గా ఉండాలి. తగ్గిన తర్వాత కూడా 1 year పాటు కూడా మనం దీన్ని మెయింటైన్ చేసుకోవాలన్నమాట. సో ప్రోడక్ట్ని బడ్జెట్ గురించి చాలా మందికి ఇష్టం ఉంటుంది, అన్ని తీసుకోవాలని ఉంటే బడ్జెట్ గురించి ఆలోచిస్తారు. సో పావని గారు ఫ్యామిలీ మొత్తానికి ఎలా బడ్జెటైజ్ చేసుకున్నారు, then after తను కంప్లీట్ గా ఫ్రీగా తీసుకోవడానికి మొత్తం కూడా ఎలా ప్లాన్ చేస్తున్నారు, ఇవంతా కూడా చాలా ఆల్మోస్ట్ చాలా క్లియర్ గా చెప్పారు. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే మీరు అగైన్ వెయిట్ స్టక్ అయ్యి ఆపారు ఆర్ ఇప్పుడే స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీరు మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అనుకుంటే కింద కాంటాక్ట్ నెంబర్ వస్తుంది.
మీరు కస్టమర్గా స్టార్ట్ చేయాలన్నా ఎవరైనా సేమ్ అనమాట. సో మీరు
కమ్యూనిటీకి కనెక్ట్ అయి ఉంటారు. ఓకే, మార్నింగ్ అందరితో పాటు కలిసి వర్కౌట్ చేసుకోవడం, ఓకే, లైవ్ వెల్నెస్ క్లబ్కి కనెక్ట్ అవ్వడం, బ్రేక్ఫాస్ట్ షేక్ అండ్ మీకు వీక్లీ మళ్ళీ మీకు డైట్ ప్లాన్కి మీకు సెక్షన్స్ ఉంటాయి అనమాట. సో కాకపోతే అవి కనెక్ట్ అవుతూ ఉండాలి. సో అది మీరు ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉండాలి. సో ఎక్కడ ఉన్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, డెసిషన్ మీది. అండ్ చెప్పింది కొంచెం చెప్పినట్టు ఒక 90 డేస్ ఫాలో అవ్వగలిగితే 90 డేస్లో ఎలా తీసుకోవాలి మీరే ఇంకొకరికి గైడ్ చేసేలాగా మీరు రెడీ అవుతారనమాట. మీరే ఒక వెల్నెస్ కోచ్ లాగా రెడీ అవుతారు. మీ ఫ్యామిలీ మొత్తాన్ని హెల్దీగా ఉంచుకోవచ్చు అనమాట. సో ఇది ఈరోజు మేము మీకు తెలియచేయాలి అనుకున్నది. ఎందుకంటే సో ఆల్మోస్ట్ మీకు వచ్చే ప్రతి డౌట్ కూడా దీంట్లో కవర్ అయిపోయింది అనుకుంటున్నాను. సో ఎఫ్రెష్ ఎన్నిసార్లు తీసుకుంటారు, సప్లిమెంట్స్ ఏమేమి తీసుకున్నారు, అండ్ కాకపోతే సప్లిమెంట్స్ ముందా వెనక ఇట్లాంటి చిన్న చిన్న క్లారిఫై అవ్వలేదు. కమింగ్ మీకు ఎవ్రీ వీక్ ఇట్లాంటి రిజల్ట్ వీడియోస్ వస్తాయి అనమాట. నేను నెక్స్ట్ వీడియో కూడా ముందే చెప్పేస్తున్నాను వెయిట్ లాస్ రిజల్ట్లో. అప్పారావు గారు వైజాగ్ నుంచి ఆయన 108 సూర్య నమస్కారాలు చాలా తక్కువ టైం పీరియడ్ లో చేసి world Guinness book record reach అయ్యారనమాట. ఆయన కూడా 30+ వెయిట్ లాస్ అయ్యారు. సో నెక్స్ట్ కమింగ్ వీడియోలో మీకు అప్పారావు గారిది complete weight loss result story చూపించబోతున్నాను. ఆయన ఏజ్ కూడా 50+ అనమాట. సో 30కి అనుకుంటారు పావని గారు జస్ట్ 30లోనే ఉన్నారు, 29, 30 ఉంటే ఆవిడంతే. యంగ్ ఏజ్ కాబట్టి బాగా తగ్గారు, ఆ ఏజ్ ఉంటే తగ్గరు, ఇట్లాంటివి కూడా ఉంటాయి. సో అప్పారావు గారి రిజల్ట్ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you so much guys. మీకు నా డైలీ అప్డేట్స్ కావాలి అనుకుంటున్నారు, నా ఇన్స్టాగ్రామ్ Nalinisree ఫిట్ మామ్ ఉంటుంది, and YouTube, Facebook, everything Nalinisree fit mom పేరుతో ఉంటాయి. అట్ the same time మీరు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. And thank you so much and bye bye.